Welcome to TV999 news. Mancherial జిల్లా కసిపేట మండలం దేవాపూర్ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ సీడం రామ్దాస్ గెలుపొందిన సందర్భంగా మాట్లాడుతూ, నన్ను గెలిపించిన ప్రజలందరికీ నా మీద నమ్మకం కొద్దీ గెలిపించినందుకు నా ప్రజలందరికీ ధన్యవాదాలు. గ్రామ పంచాయతీని ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దుతానని అన్నారు.
మంచిర్యాల జిల్లా కాసిపేట మండల్, గ్రామం దేవాపూర్. నా పేరు శ్రీరామ్ రామ్దాస్, అచత్రాగూడెం. నేను మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో నన్ను శ్రీ ఓరియంట్ సిమెంట్ అదాని అధ్యక్షులు సత్యపాలరావు గారు నన్ను అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. వారు నా మీద మంచి నమ్మకంతో పెట్టడం జరిగింది. ఏంటంటే నువ్వు ఉంటేనే బాగా విలేజ్ డెవలప్మెంట్ కోసం మంచి వ్యక్తి కావాలి అని నన్ను బరిలో పెట్టి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఏంటంటే దేవాపూర్ ప్రజల కోసం సేవ చేయడానికి నేను కూడా ఎన్నో అవకాశాలు వచ్చినా కూడా తప్పుకున్నాను. కానీ ఈసారి దేవాపూర్లో దాదాపు చాలా అభివృద్ధి కుంటిపడింది కాబట్టి నేను కూడా ధైర్యం చేసుకొని మన ఓరియంట్ సిమెంట్ సత్యపాలరావు గారు కూడా మంచి వ్యక్తి, ఆ వారి సహకారం కావచ్చు, ఓరియంట్ సిమెంట్ సహకారం కావచ్చు, నేను కూడా సర్పంచ్గా గెలిస్తే వారితోటి కలిసి ఒక విలేజ్ అభివృద్ధి కోసం ముందుకు రావడం జరిగింది. దాదాపు బరిలో ఉండి దాదాపు నాకు 1784 ఓట్లు రావడం జరిగింది. మెజారిటీ 680 ఓట్లు రావడం జరిగింది. భారీ మెజారిటీతో నన్ను గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను వారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తానని, తప్పకుండా చేసి చూపిస్తాను. ఎక్కడ పోయినా కూడా ప్రచారంలో దాదాపు సమస్యలు రోడ్స్ కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, తాగునీరు సమస్య కావచ్చు, విద్యుత్ దీపాలు కావచ్చు, ఎక్కడ పోయినా కూడా లైట్ లేక అంధకారంలో ప్రజలు చాలా మా మీద మాకు సమస్యలు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఇన్ని సమస్యల నుంచి ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు. మీకు తప్పకుండా ఓటేసి గెలిపిస్తాం, మాకు ఫలానా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు తప్పకుండా మొదటిసారిగా నిలుస్తున్నారు కాబట్టి, మీరు మంచి వ్యక్తి కాబట్టి మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తాం, కానీ మాకు ఈ సమస్యలు తప్పకుండా తీర్చాలని వాళ్ళు నా దృష్టికి తేవడం జరిగింది. వారు చెప్పిన విధంగా నేను తప్పకుండా ఓరియంట్ సిమెంట్ అదాని సత్యపాలరావు గారు, ఓరియంట్ సిమెంట్ కంపెనీ వారితో చర్చించి, అలాగే ప్రభుత్వం నుంచి కావచ్చు, ఈ అందరి సహకారంతో ఒక్కొక్కటిగా నాకు వచ్చిన సమస్యలను తప్పకుండా ఒక్కొక్కటిగా తప్పకుండా తీరుస్తానని ఈ మీడియా ముఖంగా. పెద్ద మన దేవాపూర్ అంటే మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి మనకు ఏంటంటే సిఎస్ఆర్ నిధులు కావచ్చు, డిఎంఎఫ్ నిధులు కావచ్చు.
మొన్న 14 తారీఖు నాటి జరిగిన గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్ లోపల మంచిర్యాల శాసనసభ్యులు గౌరవనీయులు ప్రేమసాగర్రావు గారు, అదాని సిమెంట్ యూనియన్ అధ్యక్షులు సత్యపాలరావు గారు బలపరిచినటువంటి వ్యక్తి రామ్దాస్ గారిని బ్లాక్ బోర్డు మీద ఓటు వేసి అధిక మెజార్టీతో దాదాపు గ్రామ పంచాయతీ చరిత్రలోనే, దేవాపూర్ గ్రామ పంచాయతీ చరిత్రలోనే ఇంత మెజార్టీ సాధించిన వ్యక్తి ఇవాళ రామదాస్ అన్న గారు. 1768 ఓట్లు వచ్చినాయి అన్నకు, 684 మెజార్టీ వచ్చింది అన్నకు. అన్న ఒక మంచి సౌమ్యుడు, స్నేహశీలి, మృదు స్వభావి, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరితోనూ కూడా ఆప్యాయంగా పలికించే వ్యక్తి కాబట్టి ఈరోజు అన్నకు ఈ యొక్క సర్పంచ్ పదవి దక్కింది. అన్న గురించి మేము చాలా చెప్పినాం. అన్న సార్ మనకు సార్ అన్న అయితేనే బాగుంటుంది, ఎవరిని చేద్దాం ఎవరిని చేద్దాం అన్నప్పుడు ఖచ్చితంగా మనం రామదాస్ అన్నం చేయాలి. రామదాస్ అన్నం చేస్తేనే ఈ గ్రామం అనేది ఒక దేవపూర్ సర్పంచ్ అవుతారు వారు, ఒక గ్రామాన్ని మనం అభివృద్ధి చెందిన వాళ్ళు అవుతాం, మీ సపోర్ట్ ఉంది, ఖచ్చితంగా అన్న చేస్తాడు అనే ఉద్దేశంతో అన్న ఈరోజు భారీ మేరతో మేము గెలిపించుకోవడం జరిగింది. ఈరోజు అన్న చేసే వ్యక్తి, మాట ఇస్తే తప్పని వ్యక్తి. ఖచ్చితంగా మేము ఆ రోజు ప్రచారం తిరిగినప్పుడు ప్రతి వాడ తిరిగినా కూడా బాగా సమస్యలు ఉన్నాయి. మురికి డ్రైనేజ్ సమస్య కానీ, లైటింగ్ సమస్య కానీ, చాలా సమస్య, నీటి సమస్య కూడా చాలా ఉంటే అన్నకు చాలామంది చెప్పిండ్రు. అన్న నీ గురించి మేము చాలా అన్న అందరికీ అపరిచితుడే, అందరికీ చాలామంది అన్నారు అన్నను, అన్న నువ్వు చేస్తే బాగుంటుంది, నువ్వు వస్తే బాగుంటుంది, మా గ్రామం అభివృద్ధి చెందుతుంది అని చెప్తే మాకు చాలా సంతోషం. ఎక్కడి పోయినా కూడా.